లక్షణాలతో పాటు చాలా మంది అడుగుతుంది మాలో ఉన్న డైరెంటిటీ మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సి ఉండేటది కూడా చెప్పండి అని అడుగుతున్నారు స్పెసిఫిక్ గా వాటి గురించి వేస్తున్నాను అయితే ఇక్కడ ఈ ఒక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం మకరం వారికి మకరం పట్టు అంటారు అంటే ఎక్కువ పట్టుదల ఉంటుందండి వీళ్ళకి మకరం వర్క్ సార్ సాధారణంగా ఏంటంటే వర్కాలెక్స్ పట్టుదల అధికంగా ఉండేటువంటి రాశి అయితే ఈ యొక్క రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు కనుక చూసుకుంటే లగ్నమైన రాశి నక్షత్రాలు చూసుకుంటే ఒకవేళ లగ్న నక్షత్రం కూడా కొన్ని కొన్నింటిని లగ్నం నుంచి తీసుకునేటప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మీరుగా గమనించినట్లయితే తండ్రి గారు కొంచెం లైఫ్ లో ఎక్కువ అప్లైస్ చూశారని మన బలంగా చెప్పచ్చు కాకపోతే వీళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుడితే ఒక హుడాగా ఉండడానికి కష్టపడి ఆ స్టేజ్కి వస్తారని కూడా చెప్పచ్చు అలాగే వీళ్ళలో ఉండేటువంటి ఇదేంటంటే వీళ్ళని వీళ్ళే ప్రొజెక్ట్ చేసుకోవాలి మకర వర్గ్ఞంలో ఉట్టిన మకర వ్యాసులు ఉంటుంది వీళ్ళే ధనం ధనం వీళ్ళు ఉంటారు అలాగే ఉత్తరాశాద తర్వాత శ్రవణ నక్షత్రం వారికి కొంచెం వీళ్ళకి అతి మంచితనం అధికంగా ఉంటుంది పాజిటివ్ కోణం చూసుకుంటే దానివల్ల కొంచెం మోసపోవడం ఎక్కువ ఉంటుంది వీళ్ళ లైఫ్ లో మరి ఘరిష్ట నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే గనక వీళ్ళ లైఫ్ లో పడినటువంటి డక్కా ముక్కల వల్ల కొంచెం ఎక్కువగా ఫైట్ ఎక్కువ చేసేటువంటి లక్షణాలు పెరిగిపోతూ ఉంటుంది అయితే ఇక్కడ ఈ రాశిలో జన్మించినటువంటి వారికి సీక్రెట్ సైన్స్ రెండో పరికం అవుతాయి కాబట్టి ఎవరికీ చెప్పకుండా బయటికి తెలియని వేయకుండా మకరం వారు బిజినెసెస్ చేస్తుంటారు ఎవరికీ చెప్పకూడదు ఒక్కసారిగా రివీల్ చేయాలి ఒకవేళ నష్టం వస్తే మళ్ళీ నీ నెంబర్ తెలుసుకుంటే నేను ఏం బిజినెస్ చేసే అంటారేమో అని ఎవరికి వన్ పర్సెంట్ కూడా తెలియకుండా బిజినెస్ సాగిస్తారు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం ముఖ్యంగా గ్రహాలు గ్రహాలున్నా వృచ్చిక రాశి అధికారు పుంజీ వేరే గ్రహాలతో కలిసిన లేదా కుంభరాశి వారికి గ్రహాలున్నా వృచ్చ రాశి వారికి గ్రహాలున్నా ఈ యొక్క లక్షణాలు ఎక్కువ అవుతూ ఉంటాయి అయితే ఇక్కడ వీళ్ళ పట్టుదల వీళ్ళకు ఉండేటువంటి ఓపిక ఉండేటువంటి ముఖ్యంగా కష్టపడేటువంటి స్వభావమే వీళ్ళని పైకి తీసుకొస్తుంది కాదు శని కష్టానికి కారకుడు సుఖంగా మనం పైకి రావాలనుకుంటే రాజో గుర్తు పెట్టుకోండి అయితే వీళ్ళు ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేస్తున్నట్లు అయితే నూటికి నూరు శాతము వీళ్ళ సక్సెస్ రేట్ అనేటువంటిది పెరిగి తీరుతుంది వీళ్ళటువంటి సందేహం లేదు ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీరు ఉదాహరణకు మేషము లేదా వృషభము మిథునము కర్కాడము ఇలా అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు మిధునానికైతే ఆ యొక్క శని కర్కాటకానికి విగ్రహించని సింహానికి అయితే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతేనే శుక్రుడు అవుతాడు వృక్షికానికి బుధుడు కన్యకి మనకి ధనస్సు అయితే చంద్రుడు మకరానికైతే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి యొక్క రాహ్యాధిపతలు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈస్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి కనుక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ ఎప్పుడు ఎక్కువ గుర్తున్నాడు అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే సీక్రెట్ ని వీళ్ళు భయపడుతుంటాయి అంటారు కూడా అయితే ఏమైంది గ్యాస్ లో అయితే ఏమైంది ఏమైందిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లాడ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నాయి అంటే భయం ఉంటుంది ఆ కొంతమంది చూడండి సీక్రెట్ సీవెట్ గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా కొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ గా అటేస్ హెట్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకు ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కానీ కష్టమల్లో అధిక గ్రహాలు పాప గ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్లుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని ముందు కొట్టడం మీ ముందే సీరియట్ తాగడం మీ ముందే చాలా మంది చూడండి విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలి తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అయితే ఏంటి ఇప్పుడు మీ ఇలా చేస్తున్నారు నువ్వు ప్రవర్తన ఇలా నీ ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాపగ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మార్పించవచ్చు ఇది అడిగేస్తారు ఆటేస్తారు అంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తు పెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనానికి సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలండి పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది గ్రాంక్షిడ్గా జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమిడి చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన వివరం ఆ గ్రహాలకు సంబంధించిన దృఢార్థాలు గోవుకి తరగించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటకు కనబడేట వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు చికంలో కానీ లేకపోతే కొమ్మల్లో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికీ ఏదో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బయట కూడతో గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్ లాంటి ఉన్నా కుంభరాశి వారి గ్రహాలు మా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రెండు రకాల అనుకోండి లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లేకపోతే ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి ఒకటి చేసేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అలాగే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటిది ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి ఒక సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమని చూడండి పలానా దగ్గర నిధులు పడతాయి అండ్ అంతర్గతంగా ఉంది వాళ్ళు చెప్పడానికి అక్కడ మాట్లాడతాయి ఇంకొంతమంది పలాన దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవ్వరు రూల్ చేయలేని అంటే కొంచెం డైగ్నోసిక్ కూడా కొన్ని రోగాలు నిర్మాణకు అర్థమైపోతుంటుంది అలాగే అకల్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ వేయాలంటే కదా కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి